Siddipet జిల్లా నంగునూరు మండలం ఖానాపూర్ గ్రామంలో తాను బలపరుచుకున్న వార్డు సభ్యులతో కలిసి సర్పంచ్ అభ్యర్థి బల్ధ మల్లేశం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ప్రతి గడప గడపకు వెళ్లి ఓటర్లను తనకు అవకాశం ఇవ్వాలని వేడుకున్నారు. రైతు బిడ్డనైన తాను గ్రామ ప్రజల పూర్తి మద్దతుతో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు తెలిపారు. గ్రామ ప్రజలందరూ సహకరించి బ్యాటు గుర్తుకు ఓటు వేసి తనను దీవించాలని కోరారు. అందుబాటులో ఉంటూ గ్రామ ప్రజలకు నిత్యం సేవలందించేందుకు సిద్ధంగా ఉన్నానని చెప్పారు.
గ్రామ ప్రజలకు నమస్కారం. పెద్దలు చిన్నకు అందరికీ నేను ఒక రైతు బిడ్డగా కష్ట జీవితంతో నేను ముందుకొచ్చిన అందరికీ అందుబాటులో వెళ్ళవెళ్ళేలా ఉంటానని, 24 గంటలు అందరికీ సాయం చేస్తానని కోరుకుంటున్నా. ఏ ప్రతి ఒక్కరికైనా అందుబాటులో ముందు ఉండడానికే ఈరోజు నాకు అందరు వచ్చి నన్ను వెళ్ళవెళ్ళేలా నువ్వు ఉంటేనే బాగుంటుంది. ప్రజలతో సహకరించిన అందరికీ ఎనీ టైం ఉన్నా మన అందుబాటులో వ్యవసాయానికి గురించి నాకు తెలుసు. ఏ కష్టజీవికైనా అందరికీ నేను ఆదుకున్నాను. ఏదైనా రైతు బిడ్డ అంటే మాకు రైతులు అందరికీ తెలుసు అని అందుకోసం నువ్వు ముందు ఉండాలి. ఏ ఆపదకున్నా ఆదుకున్నావు. ఈ అవకాశం వచ్చిన అందరు ప్రజలు నన్ను కోరుకుంటేనే ముందుకు వచ్చిన. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. బల్ధ మల్లేశము అభ్యర్థి సర్పంచ్ బ్యాట్ గుర్తుకే మన ఓటు.
గ్రామ ప్రజలందరికీ మళ్ళీ ఒక్కసారి నమస్కారాలు. ఇవాళ మనం సర్పంచ్ క్యాండిడేట్గా బాల్ల మల్లేష్ను ఎన్నుకోవడం. బాల్ల మల్లేషు బ్యాట్ గుర్తు గుర్తుపెట్టుకోరు. బ్యాట్ తోటి కొడితే మెజారిటీ బౌండరీ దాటాలి. ఇలా బౌండరీ దాటాలంటే మంచి మనిషికి ఓటేయాలి. మనం రైతు కుటుంబం నుంచి వచ్చిండు. చేయాలి. ఇవాళ ఖర్చు పెట్టే ప్రతి పైసా, ఇగో పంచే ప్రతి బాలెటు వ్యవసాయం చేసి వచ్చే పైసలు. రాజశేఖర్ అన్నాడు ఇవాళ మనం బడి. ఇప్పుడు ఆయన కూడా ఇప్పుడు గత 10-15 ఏళ్ళ నుంచి రాజకీయంగా ఆయన ముందట నిలబడ్డాడు. ఆయనకి ఎవరు చేస్తుంటే మనుషులని తెలుసు. ఆయన వెంబడి మనం పోవాలి, మనమంతా బాల మల్లేశం వెంబడి ఉండాలి, ఒకటి ఉండాలి, ముందటి పెట్టి నడిపియాలి.
ఒకటి ఉండాలి,
అది.